మల్లంపల్లి ఆయుష్ దవాఖాన అభివృద్ధి ఎప్పుడు జరుగుతుందోనని జిల్లా ప్రజలు శక్తిగా ఎదురుచూస్తున్నారు. ములుగు జిల్లాలో మల్లంపల్లిలో గతంలోనే ఆయుష్ ఆసుపత్రి భవనం ప్రజలకు సేవలు అందిస్తుంది. కాలక్రమేణా ఏళ్లు గడిచిన కొద్దీ ఆసుపత్రి భవనం శిథిలావస్థలోకి చేరి వర్షాకాలం సీజన్లో వర్షపు నీటితో ఆసుపత్రి ఉండిపోయి సిబ్బంది విధులు నిర్వహించలేని పరిస్థితి. గత ప్రభుత్వం హయాంలో ఎన్నిసార్లు ప్రజాప్రతినిధులు, అధికారులకు మొరపెట్టుకున్నా ఫలితం శూన్యమైందని, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం శ్రద్ధ కనబరిచి నిత్యం రోగులకు ఆరోగ్య సేవలు అందిస్తున్న ఆయుష్ ఆసుపత్రికి భవనం నిధులు మంజూరు చేసి అభివృద్ధి చేయాలని ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.